హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గిరిజాని. నిన్న నైట్ మ్యారేజ్కి వచ్చాం మేము. మా పిన్ని వాళ్ళ కొడుకుది మ్యారేజ్ ఉంటే సూళ్లూరుపేట దగ్గర హైవే దగ్గర కళ్యాణ మండపము. అసలు ఈ కళ్యాణ మండపం అయితే చాలా డెకరేషన్ చేస్తున్నారండి. చూడండి, మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. ఇప్పుడు ప్రజెంట్ మనం సూళ్లూరుపేటలో చాలా ఉన్నాయి, అంటే చాలా కళ్యాణ మండపాలు ఉన్నాయి, కానీ ఇది కొంచెం చాలా లుక్గా ఉంది. ఫస్ట్ కళ్యాణ మండపం ఏది తీసుకుంటాము అని చెప్పినప్పుడైతే నేను అందరం సెలెక్ట్ చేసింది అయితే ఇదేను. మా వాడు చూడండి, నేనేం చేస్తున్నానని చెప్పి చూసేదానికి వచ్చాడు. నేను బయట వీడియో తీస్తున్నాను. చూడండి, అసలు ఎంట్రన్స్ అయితే చాలా బాగా డెకరేషన్ చేస్తున్నారు చూడండి. అసలు ఫ్లవర్ ఫ్లవర్స్ కానీ ఆ లైటింగ్స్ కానీ చూడండి, చాలా బాగుంది కదా. మీకు కూడా నచ్చిందా? ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉందండి. అంటే వాటర్ ఫాల్స్ అంటే అది కొంచెం వ్యూ అలా కనిపిస్తూ ఉంది చూడండి. మా బాబు, మా చెల్లి, మా పాప అందరూ బాగా భలే ఎంజాయ్ చేశారండి. చూడండి, వాడు చేసే తులిపి పనులు అసలు తట్టుకోలేకపోతున్నాము చూడండి. అంటే వీడియో నేను సరిగ్గా తీయలేకపోయాను, కొంచెం అక్కడక్కడ కట్ అయింది. ఫుల్గా తీసుంటే ఇంకా బాగున్ను. ఎక్కడ వీళ్ళు గోల తట్టుకోలేక తీయలేకపోయాను. అంటే ఇక్కడ లోపల చుట్టూ కూడా ఫుల్ డెకరేషన్ చేశారు. నేను బయటంతా తీశాను, కానీ స్టార్టింగ్ మెయిన్లో ఎంట్రన్స్ లోపల హాలు డోర్ ఉంది కదా, అక్కడ తీయలేకపోయాను. అందుకని ఇప్పుడు లోపల ఫంక్షన్ హాల్ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. ప్రజెంట్ అయితే అందరూ పడుకునేశారు. నేను ఎప్పుడైతే ఖాళీగా ఉంటానో ఇప్పుడు తీశాను. శ్రీను ఈవెంట్స్ ప్రోగ్రాం పెట్టించాము, దాంతో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మేము కూడా చేశాము.
ఆ గాజువాక కండక్టర్ స్వామి వేసుకోండిరా.